రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 10, 2025. Welcome to my channel. అలా ఈరోజు రైతన్నలకి, సబ్స్క్రైబర్ అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మనం అనంతపురం టమాటా స్టాక్ విషయం గురించి మరియు రేట్స్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా స్టాక్ విషయాన్ని చూసుకుంటే నిన్న కంటే చాలా తగ్గింది, 38 బాక్సుల దాకా వచ్చాయి. అలాగే రేట్స్ పరంగా మాట్లాడుకుంటే 15 కేజీ బాక్సు 30 రూపాయలు స్టార్ట్ చేసి 180 రూపాయలు సూపర్ టాప్ వేశారు. 20, 30 అట్లా పెరిగింది ఈరోజు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 130 రూపాయలు వేశారు. అలాగే కలికి టమాటా మార్కెట్లో రేటు గురించి మాట్లాడుకుంటే కలికి టమాటా మార్కెట్లో చిన్న బాక్సు 15 కేజీల బాక్సు 30 రూపాయలు స్టార్ట్ చేసి 200 రూపాయలు సూపర్ టాప్ వేశారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 120, 130 రూపాయలు వేశారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట చిహ్నం కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.